నమస్తే ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ పచ్చి మ్యాంగో పొడి. ఇలా పచ్చి మ్యాంగోలు ఉన్నప్పుడు ఇలా పొడి చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే పచ్చి మామిడికాయలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలా పచ్చి మామిడికాయలు ఉన్నప్పుడు ఈ పచ్చి మామిడికాయలతో మామిడికాయ పొడి చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటే చింతపండుతో పని లేకుండా మనం ఈజీగా కర్రీ చేసుకోవచ్చు. కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా సమ్మర్లో మ్యాంగో పొడి చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు మనం చింతపండు వాడక్కర్లేకుండా ఇలా మామిడికాయ పొడిని ఈ కర్రీలో వేసుకుని చేసుకుంటే బాగుంటాయి కర్రీస్. అలాగే ఏ కర్రీస్లో అయినా సరే ఈ మామిడికాయ పొడి వేసుకోవచ్చు. పచ్చి మామిడికాయ పొడి చేయడం కోసం నేను పచ్చి మామిడికాయలను తీసుకున్నాను. ఈ పచ్చి మామిడికాయలను తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఈ తొక్కనంతా పీల్ చేసేసుకోవాలి. చూడండి, మామిడికాయలు అయితే ఇలా ఈ తొక్కనంతా తీసుకుని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక పీలర్ తీసుకుని ఆ పీలర్తో ఈ మామిడికాయల్ని గీసేసుకోవాలి. ఈ మామిడికాయలను అయితే ముక్కలుగా కూడా కట్ చేసి ఎండలో ఆరబెట్టుకోవచ్చు. నేనైతే ఇలా పీల్ చేసేస్తున్నాను అనమాట, త్వరగా ఆరతాయని. ఇలా పలసగా వస్తుంది కదా, ఇలా త్వరగా ఆరిపోతాయి అన్నమాట. 2 రోజులు 3 రోజులకే ఇదంతా మంచి పొడి అవుతుంది. చూడండి, ఇలా పీల్ చేసుకుంటే త్వరగా ఆరిపోతాయి. ఎండలో ఆరబెట్టుకున్నప్పుడు మంచి పొడి అవుతుంది మ్యాంగో పొడి. ఇలా ఇవి ముక్కలుగా కూడా కట్ చేసుకుని ఆ ఎండలో ఆరబెట్టుకోవచ్చు. ముక్కలుగా కట్ చేసుకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇలా పీల్ చేసుకుంటే కొంచెం టైం తక్కువ పడుతుంది ఎండటానికి.
ఈ మామిడికాయ ముక్కల్ని ఉప్పు వేసి ఊరబెట్టి కూడా ఎండలో ఆరబెట్టుకోవచ్చు. నేనైతే ఉప్పు వేయకుండా ఇలా గీసినవే ఆరబెట్టేస్తాను. ఉప్పు వేసి ఊరబెట్టుకుంటే అవి ఉరుగుబద్దలు అవుతాయి. ఇప్పుడైతే నేను పొడి చేస్తున్నాను కాబట్టి ఇలానే ఆరబెట్టేస్తున్నాను. మా అమ్మ అయితే సమ్మర్ వస్తే చాలు మామిడికాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా మామిడికాయ ముక్కల్ని, పచ్చి మామిడికాయల్ని ముక్కలుగా కట్ చేసి ఎండలో ఉప్పులో ఊరబెట్టి ఎండలో ఆరబెట్టేసేది. అవి ఒరుగుబద్దలు అంటారనమాట. ఆ ఒరుగుబద్దలు సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఏ కర్రీస్లో అయినా సరే మా అమ్మ రోజు కర్రీస్లో వేసి కర్రీ చేసేది. వంకాయ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఒరుగుబద్దలు కర్రీ చేసుకుంటే. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బర్డ్స్ సౌండ్ చూడండి. మా ఇంటి చుట్టూ పిట్టలు ఎక్కువగా ఉంటాయన్నమాట. పిట్టల సౌండ్ మంచిగా వస్తుంది. పొద్దుటే అయితే మంచి బర్డ్స్ సౌండ్ వస్తుంది అనమాట. చాలా పిట్టలు వచ్చేస్తాయి మా ఇంటికి. ఈ మామిడికాయలన్నింటినీ ఇలా ఫీలర్తో గీసేసుకోవాలి. చూడండి ఎంత పలసగా వస్తుందో మామిడికాయ ముక్క అయితే. ఇప్పుడైతే ఎండలో ఆరబెట్టేసుకుంటే మనకి త్వరగా ఆరిపోతాయి అన్నమాట. చాలా ఈజీగా ఆరిపోతాయి. 2-3 రోజులకే మామిడికాయ ముక్కలన్నీ ఆరిపోతాయి. మంచి పొడి అవుతుందన్నమాట. ఇలా పలసగా ఫీల్ చేసుకుంటే చూడండి మామిడికాయ ముక్కలైతే ఇలా ఫీల్ చేయటం అయిపోయింది. ఇప్పుడైతే ఈ మామిడికాయ ముక్కలన్నిటిని మంచి ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఎండాకాలం వస్తే చాలు మామిడికాయలు ఎక్కువగా ఉంటాయి. మామిడికాయలు ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఇలా చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. సంవత్సరం పాటు మళ్ళీ మామిడికాయలు కాసే వరకు నిలవ ఉంటుంది. ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. మనకు మామిడికాయ లేనప్పుడు కర్రీస్లో ఈ మామిడికాయ పొడి వేసుకుని చేసుకోవచ్చు. కర్రీస్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ప్రాన్స్ కర్రీ చేసుకున్నప్పుడు మామిడికాయ దొరకనప్పుడు ఇలా మామిడికాయ పొడి వేసుకుని ప్రాన్స్ కర్రీ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ మామిడికాయలన్నింటినీ ఇలా పీలర్తో గీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఎక్కువ ఎండ ఉంటుంది. మొన్నటి వరకు అయితే మంచిగా వర్షాలు చాలా వచ్చేసాయి, ఎండ అసలు లేదు. ఇప్పుడు ఎక్కువ ఎండ ఉంటుంది కాబట్టి త్వరగా ఆరిపోతాయి. ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి ఇవన్నీ.
ఏదైనా క్లాత్ మీద కానీ ఏదైనా కవర్ మీద కానీ ఆరబెట్టుకుంటే త్వరగా ఆరిపోతాయి. కవర్ మీద అయితే త్వరగా ఆరిపోతాయి అన్నమాట. క్లాత్ అయితే ఇది పీలర్తో పీల్ చేశాను కదా, క్లాత్ కంటిపోతాయి అన్నమాట. ఇలా ఒక కవర్ మీద ఆరబెట్టుకుంటే మంచిగా ఆరిపోతాయి. నేనైతే కొన్ని కవర్ మీద ఆరబెట్టాను, కొన్ని అయితే ప్లేట్లోనే ఆరబెట్టేశాను. చూడండి, మామిడికాయ ముక్కలు అయితే ఒక్క రోజుకే ఇలా ఆరాయి అన్నమాట. బాగానే ఆరాయి. చూడండి, ఇంకొక 2-3 రోజులు ఆరబెడితే మంచిగా ఆరిపోతాయి అన్నమాట. చూడండి, మామిడికాయ ముక్కలు అయితే 4 రోజులకే మంచిగా ఎండిపోయాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఇవన్నీ పొడి చేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలన్నీ ఇలా బాగా ఆరితే మంచి పొడి అవుతుందన్నమాట. చాలా ఎండలో ఆరబెట్టాను, మంచిగా పొడి అవుతుంది అనమాట. ఇదైతే ఇప్పుడైతే ఇవన్నీ పొడి చేసేస్తున్నా. చూడండి ఎంత గలగలలాడుతున్నాయో ఈ మామిడికాయ ముక్కలు అయితే. చూడండి, మంచి పొడి ఉంది. చాలా ఈజీగా పొడి అయిపోతుంది అనమాట ఇలా ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు పొడి చేసుకుంటే. పచ్చి మామిడికాయలతో పొడి అయితే రెడీ అయిపోయింది. మనం ఏ కర్రీస్లో అయినా సరే ఈ మామిడికాయ పొడిని వేసుకుని చేసుకోవచ్చు. వంకాయ కర్రీ అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. మనకి మామిడికాయలు దొరకని రోజు ఉంటుంది కదా, ఆ రోజుల్లో ఈ మ్యాంగో పొడి వేసుకుని కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయలు అయితే ఈ సమ్మర్లో ఒక్కసారి దొరుకుతాయి. మిగతా రోజుల్లో అయితే మామిడికాయలు దొరకవు కాబట్టి మనం ఇలా ఇంట్లో పొడి చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కర్రీస్ కావాలంటే అప్పుడు కర్రీస్లో వేసుకుని మంచిగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. పచ్చి మామిడికాయలు దొరికినప్పుడు ఇలా ట్రై చేయండి. చింతపండుతో పని లేకుండా ఇలా పచ్చి మామిడికాయ పొడితో కర్రీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే Amma Cheti kammadanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.